ఒంగోలు పార్లమెంట్ సభ్యులు magunta srinivasulu reddy తనయుడు, యువ నాయకుడు మాగుంట రాఘవరెడ్డిని Darsi నియోజకవర్గానికి చెందిన Darsi, తాళ్లూరు మండలాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు ఈరోజు ఒంగోలులో ఆయన కలవడం నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన Darsi municipal councillor, YSRCP floor leader VC Reddy నేతృత్వంలో మండల వైస్ ఎంపీపీ కొరివి చిన్నముసలయ్య, కొత్తపల్లి, జముకుల దిన్నె, వెంకటాచలంపల్లి, శామంతపూడి, రాజంపల్లి సర్పంచులు భట్టు రామారావు యాదవ్, మరి సత్యనారాయణ, అంకాల శ్రీనివాస్ యాదవ్, మందపాటి సీను, వనం విజయ్ రాఘవరెడ్డిని కలిశారు. అలాగే తాళ్లూరు ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు నేతృత్వంలో వైస్ ఎంపీపీ ఇడమకంటి రమా వెంకటేశ్వరరెడ్డి, తూర్పు గంగవరం ఉప సర్పంచ్ కొండారెడ్డి, గుంటి గంగా భవానీ ఆలయ చైర్మన్ గురుమూర్తి తదితరులు మాగుంట రాఘవరెడ్డిని కలిసిన వారిలో ఉన్నారు. ఈ సందర్భంగా రాఘవరెడ్డి మాట్లాడుతూ భవిష్యత్ రాజకీయ కార్యాచరణ అతి త్వరలోనే వెల్లడిస్తామని చెప్పినట్లు సమాచారం.
Like, share, subscribe, and get notification.